ఆరాధన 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 ఆరాధన. ఎల్రోయి ఎల్రోయి నన్ను చూడవే వందనమయ్యా. ఎల్రోయి ఎల్రోయి నన్ను చూచవే వందనమయ్యా. నీవు నన్ను చూచవే వందనమయ్యా. నీవు నన్ను చూచవే వందనమయ్యా. నా పూర్ణ మనసుతో ఆరాధింతు, నా పూర్ణ బలముతో సేవించెదను. ఆరాధన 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 ఆరాధన. మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు. మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు. యెహోవా రాఫా స్వస్థపరచును, యెహోవా రాఫా స్వస్థపరచును, నన్ను స్వస్థపరచును. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. పరిశుద్ధ ఆత్మ నీకే ఆరాధన, తోడై ఉన్న దేవానికే ఆరాధన, పరిశుద్ధ ఆత్మ నీకే ఆరాధన, తోడై ఉన్న దేవానికే, కరుణాకర దేవానికే ఆరాధన, మార్గము చూపే దేవానికే ఆరాధన, కరుణాకర దేవానికే ఆరాధన, మార్గము చూపే దేవానికే ఆరాధన, ఆరాధన ఆరాధన, స్తుతి ఆరాధన ఆరాధన, ఆరాధన ఆరాధన, స్తుతి ఆరాధన ఆరాధన, జీవనది అయిన నీకే ఆరాధన, జీవజలమానికే జీవనది అయిన నీకే ఆరాధన, జీవజలమానికే ఆరాధన, సర్వశక్తి అయిన నీకే ఆరాధన, ఆదిశక్తుడా నీకే ఆరాధన, సర్వశక్తి అయిన నీకే ఆరాధన ఆరాధన, స్తుతి ఆరాధన ఆరాధన, ఆరాధన ఆరాధన, స్తుతి ఆరాధన ఆరాధన, ఆరాధన ఆరాధన, స్తుతి ఆరాధన ఆరాధన ఆరాధన, స్తుతి ఆరాధన ఆరాధన, తరతరాలలో యుగ యుగాలలో జగ జగాలలో దేవుడు దేవుడు నీవే దేవుడు. హల్లెలూయా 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 హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహోన్నతుడా, నీకే వందనాలు తండ్రి ప్రభువా. ఇదిగో నాయనా తండ్రి, నీ సన్నిధిలో తండ్రి ప్రభువా, నిన్ను ఆరాధించడానికి, నిన్ను మహిమపరచడానికి, నిన్ను ఘనపరచడానికి తండ్రి ప్రభువా, మాకు చక్కటి స్వరాలను దయచేసిన దేవా, నీకు వందనాలు తండ్రి ప్రభువా. ఇదిగో నాయనా, ఈ సమయంలో తండ్రి ప్రభువా, నాయనా నీ వాక్య ధ్యానంలోనికి వెళుతుండగా తండ్రి ప్రభువా, నీ యొక్క పరిశుద్ధాత్మను తండ్రి ప్రభువా మాకు తోడై ఉంచమని తండ్రి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. నైనా మీ సేవకులు నిలబెట్టుకొని తండ్రి ప్రభువా, మాకు కావాల్సిన వర్తమానములను దయచేయండి. విన్నట్టు మేమందరం తండ్రి ప్రభువా మా గృహాలనైనా కట్టుకోవడానికి నీ కృపను దయచేయండి. నేనా నీ సన్నిధికి దూరంగా ఉన్నట్లయితే తండ్రి ప్రభువా, మరొకసారి తండ్రి ప్రభువా మాకు బుద్ధి చెప్పినైనా నీ సన్నిధికి నడిపించమని తండ్రి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఇదిగో నాయన, ఈ సమయం అంతటినీ ప్రభువా మీ ఆధీనంలో స్వాధీనంలో ఉంచుకొని తండ్రి ప్రభువా, మీ దాసునికి తండ్రి ప్రభువా పరిశుద్ధాత్మను తోడుగా ఉంచి కావలసిన వర్తమానము మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.